ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు మంచి ప్రమాణాలతో విద్యను అందించి జాతీయ అంతర్జాతీయ స్థాయిల్లో రాణించేలాగా గ్లోబల్ సిటిజన్లుగా తీర్చిదిద్దాలన్నదే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంకల్పమని తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఉచిత ట్యాబ్ల కార్యక్రమం ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా ఆదేశాల మేరకు తూర్పు నియోజకవర్గం 2వ వార్డులో మణిపురంలోని బుర్రా నాగేశ్వరరావు నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె ఈ సందర్భంగా మాట్లాడారు.